భారత అత్యున్నత స్థాయి న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ B R గవాయ్ మీద జరిగిన దాడిని నిరసిస్తూ గండీడ్ మండల తహసీల్దార్కు మెమొరాండం అందజేయడం జరిగింది. పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ ఆదేశాల మేరకు గండీడ్ మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చిన దళిత బహుజన నాయకులు మండల ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ సంఘం జిల్లా మండల బాధ్యులు మరియు దళిత సంఘాల నాయకులు కలిసి mro మల్లికార్జున రావుకి మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కామి వెంకట్రాములు, ఎంఆర్పీఎస్ అధ్యక్షులు గండీడ్ బోరు కృష్ణయ్య, ఉమ్మడి పాలమూరు జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షులు హస్నాబాద్ వెంకటయ్య, మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు ముస్రీఫా ఆశన్న, దళిత సంఘాల గౌరవ అధ్యక్షులు గుముడాల చెన్నయ్య, భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షులు జూలపల్లి వివేకానంద్, ఎంఆర్పీఎస్ అధికార ప్రతినిధి Venkataiah, Komreddipalli Vijay Kumar, M R P S organising secretary Dodde Ramu, Balija Eswaraiah, Tammali Mallikarjun, Venkataiah Chennayapalli తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా గండీడ్ మండల కేంద్రంలో స్థానిక మెజిస్ట్రేట్ mro గౌరవనీయులు పెద్దలు మల్లికార్జునరావు సార్ గారికి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వాస్తవానికి సుప్రీంకోర్టు లోపల గౌరవనీయులు పెద్దలు జస్టిస్ B R గవాయ్ అతని పైన అక్కడ న్యాయస్థానంలో పనిచేస్తున్నటువంటి న్యాయవాది చెప్పు విసరడము సమంజసం కాదు. వాస్తవానికి ఏమైనా ఉంటే అవి లీగల్గా ప్రొసీడ్ అయ్యి చేస్తే బాగుండేది. కానీ ఈరోజు భారతదేశ అత్యున్నతమైన న్యాయస్థానము అతనిపైనే చెప్పుతోన దాడి జరగడము మరి ఈరోజు దేశ ప్రజానికానికి సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. ఏదేమున్నా ఒక అడ్వకేట్, ఒక లాయర్ పైనే, సుప్రీంకోర్టు న్యాయమూర్తి పైనే దాడి జరిగిందంటే ఈరోజు సామాన్య జనాల పరిస్థితి ఏందని కూడా మనమందరము ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మిత్రులారా, ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వివిధ ప్రాంతాలలో కూడా మరి కుల వ్యవస్థ ద్వారా మరి ఎక్కడున్నా కూడా ఆయన ఒక ఆఫీసర్గా ఉన్నా మరి అత్యున్నతమైన పదవిలో ఉన్నా కూడా వాళ్ళ మీద దాడులు జరగడం అంటే ఇది బాధాకరము. ఈరోజు అందరం కూడా సోదర సమానంతోన మనం అందరం కూడా సమానత్వంగా ఉండాలని చెప్తా ఉన్నాము. ఈరోజు చట్టాలు ఉన్నాయి, ఏదైనా తప్పు చేస్తే చట్టంతో వాళ్ళని శిక్షించాలి తప్ప ఈరోజు భౌతికంగా దాడి చేయడం అనేది పద్ధతి కాదని తెలియజేస్తూ, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యం లోపల ఈరోజు స్థానిక ఎంఆర్ఓలకు మెమోరాండం ఇవ్వడానికి ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా మరి గండీడ్ మండల కేంద్రం లోపల ఈరోజు మెమోరాండం ఇవ్వడానికి విచ్చేసిన మండలంలోని అన్ని గ్రామాల నుంచి విచ్చిన ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా మరి ప్రజాప్రతినిధులకు, సంఘ నాయకులకు, అధికారులకు, వార్తాపత్రిక రిపోర్టర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. స్వామి వెంకటరామలన్న మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అత్యున్నత న్యాయస్థానమైనటువంటి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ B R గవాయ్ మీద బూటు దాడి జరగడం చాలా అవమానంగా అవమానకరమైన విషయము. ఎందుకంటే ఎక్కడ ఎటువంటి సంఘటనలు జరిగినా, ఎటువంటి దాడులు జరిగినా మనం చూస్తాము న్యాయస్థానాల వైపు. అయితే అక్కడ ప్రధాన న్యాయమూర్తి పైననే ఇటువంటి బూటు దాడి జరగడం అనేది ఎంతవరకు సమంజసం అనేది మరియు మన భారత సమాజం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఏదైతే కుల వ్యవస్థ పైన, చిన్న కులాల పైన దాడులు జరగడం కూడా ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అనేది కూడా సమాజం అంతా ఆలోచించుకొని, జరుగుతున్న పరిణామాలని దృష్టిలో పెట్టుకొని భారత రాజ్యాంగం ఏ వి ఏ విధంగా అయితే మనకు హక్కులను ఇచ్చిందో ఆ హక్కులకు అనుకూలంగానే మనం చట్టం కిందనే పనిచేయాలి. కానీ భౌతిక దాడులకు, వ్యక్తిగత దూషణలకు మనం తావివ్వకుండా, ఎక్కడ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని చర్య తీసుకొని అక్కడ జరిగిన దాడిని కూడా వారిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వారికి వారికి కఠినంగా శిక్ష వేయాల్సిందిగా, అదేవిధంగా దాన్ని ఈ గండీడు మండలం ఎంఆర్పిఎస్ మరియు అంబేద్కర్ సంఘాల అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలకు మండల తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. గౌరవ మల్లికార్జున సార్ గారికి కూడా, ఎంఆర్ఓ గారికి కూడా మన గండీడు మండలం తరపున అంద అందరి అనుబంధ సంఘాలతో కలుపుకొని ఇక్కడ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కూడా ఎక్కడ కుల వ్యవస్థ పైన కూడా దాడులు జరిగితే, చిన్న కులాల పైన పైన కూడా దాడులు జరిగితే కఠినంగా శిక్షించి ఎప్పుడు ఎక్కడ ఈ సంఘటనలు పునరావృతం కాకుండా మళ్ళీ జరగకుండా ఇటువంటి కార్యక్రమాలని మనం దృష్టిలో పెట్టుకొని ఆ అధికారులు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కఠినంగా శిక్షించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందువలన ఈ రోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలుపుకుంటూ గౌరవ మందకృష్ణ అన్న గారి నాయకత్వాన మనం ఈ రోజు గండీడు మండల కేంద్రంలో ఈ ప్రోగ్రాం జరుపుతున్నందుకు గౌరవ మల్లికార్జున సార్ గారికి మరియు పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాం. Thank you, thank you very much.
M R P S.
Zindabad.